హలో అందరికీ నమస్కారం. ఈరోజు పౌర్ణమి పూజ అండి మా ఇంట్లో. నేను ప్రతి నెల చేసుకుంటూ ఉంటాను కదా పౌర్ణమి పూజ. అద్దంలో పెట్టి చంద్రుడే లలితాదేవి రూపంలో మన ఇంటికి వచ్చినట్టు భావన చేసి షోడశోపచార పూజలు ఫస్ట్ వినాయకుడికి చేసి తరువాత లలితాదేవికి షోడశోపచార పూజ చేసి నైవేద్యం, కుంకుమార్చన, సౌందర్యలహరి ఎప్పుడూ నేను చెప్తూనే ఉంటాను కదా, నేను మీకు షేర్ చేస్తున్నానండి. నా పూజని మీకు షేర్ చేస్తున్నాను. మీ అందరూ కూడా ఎవరికి నచ్చిన వాళ్ళు కుదిరితే సౌందర్యలహరి తెలిసిన వాళ్ళు సౌందర్యలహరి చేసుకుంటారని, అలాగే లలితా సహస్రనామం తెలుసుకున్న వాళ్ళు లలితా సహస్రనామం ఇంక మీటైనా ఈ చూసి చేస్తారనే ఉద్దేశంతో నేను మీకు చెప్తున్నానండి. నేను చాలా సంవత్సరాలుగా చేస్తున్నానండి, అసలు కౌంట్ గుర్తులేదు కానీ ఒక 15 ఇయర్స్గా చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. అసలు ఆ అమ్మవారి దయ వల్లనే నేను ఇంత గొప్పగా చేసుకోగలుగుతున్నానని అనుకుంటాను ఎప్పుడు. మీ అందరూ కూడా ఇలా చేసుకోండి. ఇంక మేట ఎవరికి కుదిరితే వాళ్ళు, అన్నీ చేయాల్సిన అక్కర్లేకపోయినా ఎవరి శక్తి అనుసారం వాళ్ళు పూజ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. చూడండి, కుంకుమార్చన అంతా చాలా బాగా చేసుకుంటానండి. ఇంతవరకు ఎప్పుడూ తప్పిపోవడం లేదు, మంచిగా అమ్మవారి దయ వల్ల జరుగుతూ ఉంది. బాగానే చేసుకుంటున్నాను, ఎక్కడున్నా మంచిగా జరుగుతుంది పౌర్ణమి పూజ మాత్రం మన ఇంట్లో. అమ్మవారే చంద్రుడి రూపంలో ఆ రోజు మన ఇంటికి వచ్చినట్లు భావన చేసుకుని, మనస్కారకుడు చంద్రుడు కదండి, మనం ఈ విధంగా పూజ చేసుకున్నామంటే మనకు అన్ని శుభాలు జరుగుతాయి. చూడండి, నేను చేసినటువంటి సౌందర్యలహరి కూడా బాగున్నారు. పండు వెన్నెల ఎప్పుడు మా ఇంట్లో ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది.
ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీ పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం న త్వాం రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం ధనుపౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతः సామంతో మలయమరుదాయోదనరదః తదాపేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్యైనం భజతి బసితో ధూలన విధిం అవిద్యానాం అంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరంద శృతిజరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి త్వధన్యపాణిభ్యాం అభయవరదో దైవతగణః.
ఈ విధంగా ప్రతి మాసం నేను పౌర్ణమి రోజు చేసుకుంటాను. మీ అందరూ కూడా అమ్మవారి కృపకి పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరి శక్తి అనుసారం వాళ్ళు పౌర్ణమి రోజు చదువుకొని, లలితా సహస్రనామమైన చదువుకొని, మీరు కూడా అమ్మవారి దయ మన వైపు కలిగేటట్టుగా మీరు కూడా కోరుకోండి. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని పూజలు, ముగ్గులు, వంటలు పెట్టేదానికి నేను ప్రయత్నిస్తాను. Thank you.
దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ.